అమెరికా తెలుగు అసోసియేషన్ ఏర్పడి ముప్పై మూడు సంవత్సరాలు అవుతుందని, ఈ ఆర్గనైజేషన్ చాలా సేవా కార్యక్రమాలు చేస్తుందని తెలిపారు సంస్థ అధ్యక్షుడు Jayanth Challa. డిసెంబర్ పది నుండి ఈ నెల చివరి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న ఆటా వేడుకలను విజయవంతం చేయాలని కోరారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏర్పడిన సంస్థ ప్రతి రెండేళ్లకు ఒకసారి ఇలాంటి సంబరాలు చేస్తుందని తెలిపారు. అమెరికాలో తెలుగు సంప్రదాయాలను కాపాడటం కోసమే ఈ ఆర్గనైజేషన్ స్థాపించామని తెలిపారు.
అసోసియేషన్ మన అమెరికాలో one of the oldest Telugu organizations. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్థాపించబడ్డ ఈ అమెరికా తెలుగు అసోసియేషన్ గత ముప్పై మూడు సంవత్సరాలలో చాలా సేవక్రమ సేవా కార్యక్రమాలు చేసింది. ఇక్కడ భారతదేశంలో మరియు అమెరికాలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసింది. ఇది ఎందుకు స్థాపించబడ్డదంటే తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్కడ అమెరికాలో ఉన్న తెలుగు వారికి మరియు ఇండియాలో ఉన్న తెలుగు వారికి ఒక బ్రిడ్జ్గా, ఒక కనెక్షన్గా ఉండాలని స్థాపించబడ్డది. దాని లక్ష్యాలు, ఆటా లక్ష్యాలు ఏంటంటే, ఒకటి మన తెలుగు కల్చరు, తెలుగు you know సంస్కృతి, మన లాంగ్వేజు అమెరికాలో ఉన్న వాళ్ళు కంటిన్యూస్ చేయాలని. ఇప్పుడు మనము మేము మేము వెళ్ళినాము అమెరికాకు, తర్వాత మా తర్వాత మా సెకండ్ జనరేషన్ చిల్డ్రన్ వస్తారు, వాళ్ళు కూడా తెలుగు సంస్కృతిని, తెలుగు లాంగ్వేజ్ను నిలబెట్టాలి అమెరికాలో అనే ఉద్దేశంతో, ఒక ఉద్దేశంతో ఈ స్థాపి ఈ అసోసియే ఆర్గనైజేషన్ స్థాపించబడ్డది.